హాయ్ అండి. మన పిల్లలు హాస్టల్లో చదివేటప్పుడు అంటువ్యాధులు అనేది వస్తూ ఉంటాయండి. గజ్జి, దురద, తామర ఇలాంటివి ఎలా అయినా వస్తాయి. వచ్చాయని మనం సైలెంట్గా ఉండకూడదండి. మన ఇంట్లో చేసుకునే ప్రయత్నం మనం చేసుకోవాలి. పసుపు, ఉప్పు ఉంటే గజ్జి, దురద, తామర అనేది వెంటనే తగ్గిపోతుందండి. ఒకసారి నేను ఎలా చేస్తున్నానో వీడియోలో చూసేయండి. పసుపు ఎంత బాగా ఉపయోగపడుతుందంటే మీకు తెలియంది ఏముందండి, ప్రతి ఇంట్లో పసుపు ఉంటుంది. కానీ పసుపు పొడి కన్నా పచ్చి పసుపు చాలా బాగా పనిచేస్తుందండి నేను చెప్పే ఈ రెమెడీకి. పచ్చి పసుపు నీట్గా కడుక్కొని మనకి రాయి ఉంటుంది కదండి, బట్టలు ఉతుకునే రాయి అయినా సరే, మనం మసాలా దినుసులు నూరుకునే రాయి అయినా పర్వాలేదు, కొంచెం గరుగ్గా ఉంటే మనకి పచ్చి పసుపు అనేది బాగా రంగరించుకుంటుంది. పచ్చి పసుపు రాసుకోవడానికి చాలామంది ఇష్టపడరండి. పచ్చి పసుపు వల్ల శరీరం నల్లగా అవుతుందని రాసుకోరు. పచ్చి పసుపు రాసుకుంటే కొంచెం బ్లాక్గా అవుతుంది ఒళ్ళు, అందుకని రాసుకోరు అనమాట. నీళ్ళ విరేచనాలు, రక్త విరేచనాలకు ఒక కప్పు పెరుగులో పది గ్రాములు లేదా రెండు టీ స్పూన్ల పసుపు చేర్చి తింటే తగ్గిపోతుంది అని వైద్యులు చెప్తున్నారు. మూల వ్యాధి, పైల్స్, పైల్స్తో బాధపడేవారు పసుపు, ఆవ నూనె, ఉల్లిరసం కలిపిన మిశ్రమాన్ని పైల్స్ ఉన్న చోట రాస్తే ఉపశమనం ఉంటుందని మన పూర్వీకుల నమ్మకం. కాలేయం అంటే లీవర్ విషతుల్యమైన పదార్థాల నుంచి కాలేయానికి హాని కలగకుండా కాపాడుతుంది పసుపు. కాలేయంలో తయారయ్యే పిత్తరసం లేదా బైల్ ఉత్పత్తిని పెంచుతుంది. ఆల్కహాల్ ఎక్కువ తాగేటప్పుడు ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఐదు గ్రాముల పసుపును ఒక గ్లాసు నీటిలో కానీ మజ్జిగలో కానీ కలిపి నెల రోజుల పాటు తాగితే లివర్కు, శ్వాసకోశ సమస్యలకు, బయట కాలుష్యం నుంచి, విషతుల్యమైన పదార్థాల నుంచి శ్వాసకోశాన్ని రక్షిస్తుంది. ఒక గ్లాస్ గోరువెచ్చని నీటిలో ఒక స్పూన్ నెయ్యి, ఒక ఐదు గ్రాముల పసుపు కలిపి తాగితే దగ్గు తగ్గుతుంది, ఆస్మా నుంచి ఉపశమనం లభిస్తుంది. నేను అలాగే తాగుతున్నానండి, ఎందుకంటే నాకు ఆస్మా ఉంది కాబట్టి నేను రోజు ఇలాగే తాగుతూ ఉంటాను. నీటిలో ఒక స్పూన్ పసుపు, కొంచెం జీలకర్ర, కొంచెం వెల్లుల్లి వేసి వేయించి వాసన పీల్చి తింటే బ్రాంకైటిస్ ఉన్నవారికి మందు బాగా పనిచేస్తుంది. స్త్రీలలో నెలసరి సక్రమంగా జరగటానికి దోహదపడుతుంది. తిష్టలో ఉన్నప్పుడు ఎలాంటి నొప్పులు రాకుండా చేస్తుంది. స్త్రీల గర్భసంచిలో ట్యూమర్స్ రాకుండా తోడ్పడుతుంది. రక్తంలో చెడు కొలెస్ట్రాల్ మోతాదును తగ్గించి గుండె జబ్బులు రాకుండా చూస్తుంది. పసుపులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు శరీరంలో రోగనిరోధక శక్తిని పెంచి వ్యాధులు రాకుండా కాపాడుతుంది. మొత్తానికి క్యాన్సర్ను చంపే పసుపు అని చెప్పవచ్చు. గర్భిణీ స్త్రీలు మరియు ఇనుము లోపం, మూత్రపిండాల్లో రాళ్ళు మరియు రక్తస్రావం లోపాలు ఉన్నవాళ్ళు పసుపుకి దూరంగా ఉండాలని వైద్యులు చెప్తున్నారు. ఇవన్నీ నేను నాకు నేనే సొంతంగా చెప్పట్లేదండి. వీటి కోసం తెలుసుకొని చదివి అప్పుడు మీకు చెప్తున్నాను. ఇప్పుడు పసుపు అయితే మనం ఇలా ముద్దలా చేసుకున్నాం కదండి. ఇవి పిల్లలకి పరగడుపున తాగించాలి. ఎదిగిన పిల్లలకు ఈ పసుపు ముద్ద కొంచెం వేసి గోరువెచ్చని నీటిలో వేసి బాగా కలిపి ఇది వడగట్టాలండి. ఇప్పుడు వడగట్టిన తర్వాత మా పాపకైతే ఇస్తాను. నేను కూడా తాగాను. ఎక్కువ ఇవ్వద్దండి, ఒక టీ గ్లాస్కి సరిపోతుంది. ఒక ఉసిరికాయ అంత ఉండ అయితే సరిపోతుంది. చిన్న ఉసిరికాయ అంత ఉండ అయితే సరిపోతుంది. ఇది రోజు ఇవ్వకపోయినా వారానికి ఒకసారైనా ఇలా పసుపు పసుపు దొరకకపోతే మనకు పసుపు పొడి కూడా ఉంటుంది కదండి. పసుపు పొడి అంత మంచిది కాదని చెప్తున్నాను. మనకు తెలియదు కదండి. ఒరిజినల్ పసుపు చాలామంది ఆడించుకుంటారు పసుపు కొమ్ములు కొనుక్కొని. ఆ పసుపు అయితే ఇంకా బాగుంటుంది. పచ్చి పసుపు నేనైతే మా పాపకి ఇస్తున్నాను అనమాట. ఈ పసుపు కొంచెం తాగించి ఈ మిగతా పసుపులో కొంచెం ఉప్పు వేస్తాను. ఇప్పుడు ఉప్పు వేసి బాగా కలపాలి. ఈ పసుపు రేపటికి తనకే దురదలు వచ్చేసాయి ఒళ్ళంతా. అంటే అంత ఎక్కువ రాలేదులేండి. కో నైట్ పూట పడుకున్నప్పుడు గోక్కుంటుంది బాగానే. గోక్కుంటే నాకు అర్థమైంది చిన్న చిన్న దురద కురుపుల్లాగా వచ్చాయి. అందువల్ల పసుపు కలిపేసి ఇప్పుడు రాసేస్తాను. ఇదిగో పరగడుపున ఉదయం లేచిన వెంటనే ఈ పసుపు వాటర్ అయితే ఇచ్చేసాను.
అమ్మ గార్డెన్ కే గార్డెన్ కదా తీస్తున్నావు.
ఇదిగో కాళ్ళకైతే అక్కడక్కడ కురుపుల్లా వచ్చాయండి. అంటే బయటికి ఏమి ఎక్కువ కనిపించట్లేదు కానీ గోక్కుంటుంది కదా, పైన చర్మం గురించి ఎలా తెలుస్తుంది.
ఇదిగో. రాసే ఉంటా.
చాలా బాగా పనిచేస్తుందండి. ఉప్పు పసుపు కలిపి మాత్రం రాసామంటే దెబ్బకి కొంచెం మండుతుంది కానీ త్వరగా తగ్గిపోతుందండి.
చాలు చాలు ఇంకా ఐదు.
పసుపు నీళ్ళు తాగించడం వల్ల కడుపులో ఏమైనా ఇన్ఫెక్షన్ ఉన్నా త్వరగా తగ్గిపోతుందండి. ఈ పసుపు ఎప్పుడైనా తీసుకోవచ్చు, ఎప్పుడైనా వాడుకోవచ్చు, పరిమితికి మించి కూడా వాడుకోవచ్చు అండి. మేమైతే అలాగే వాడుతున్నాం, మాకేమీ కాలేదు మరి.